హలో అండి, ఇంకా Kamareddyలో సాటర్డే కామారెడ్డికి వెళ్ళినాం కదా, అక్కడ మధ్యాహ్నం లంచ్ అంతా అయినాక సాయంత్రం కేక్ తీసుకొచ్చిర్రు. ఇంకా రుహాని పొట్టి, దానికి అమ్మమ్మ అవుతా నేను. అమ్మమ్మ కేక్ కటింగ్, అమ్మమ్మ కేక్ కటింగ్ అంటే నా వెంట పడుతూనే ఉంది కేక్ కట్ చేసే వరకు. ఇంకా పిల్లలు, పెద్దవాళ్ళు, అక్క వాళ్ళు అందరి మధ్య బర్త్డే జరుపుకోవడం ఇదే ఫస్ట్ టైం నేను. కానీ అందరు విష్ చేసి అందరు కేక్ పెట్టి చాలా బాగా అనిపించింది చిన్నపిల్లలకు మధ్యలో కూడా. ఇంకా వాళ్ళకి ఈ కుక్క ఉంది, అది కూడా నన్ను విష్ చేసింది, అది కూడా కేక్ తిన్నది తెలుసా మీకు, అది కూడా వీడియో చూపిస్తాను. ఇంకా ఇలా బర్త్డే మాత్రం చాలా ఎంజాయ్గా చాలా బాగా అయింది. కేక్ కట్ చేసిన తర్వాత కొంతసేపు క్రికెట్ ఆడిరు, తర్వాత you know cards ఆడిరు, ఇంకా చాలాసేపు ఆడుకున్నాము. నైట్ 11 to 2 వరకు పవర్ పోయింది, ఎప్పుడు అలా పోదంట. కాసేపు చిరాకు అనిపించింది, దోమలు ఉన్నాయి అది అనిపించింది, కానీ బయట గాలి కూర్చొని అంత్యాక్షరి ఆడుకున్నాం, అదైతే చాలా బాగా అనిపించింది. 2 అవర్స్ అంత్యాక్షరి ఆడుకున్నాము, ఫుల్ ఎంజాయ్ అనిపించింది. ఇంకా తర్వాత పవర్ వచ్చింది, పడుకొని తెల్లారు లేచి టిఫిన్ చేసి సిద్దిపేటకి బయలుదేరినాము. సిద్దిపేటలో అమ్మమ్మ వాళ్ళ సత్యనారాయణ పూజ ఉంది, ఇంకా అది కూడా చూసుకొని మామయ్య కలిసి అంతా చేసుకొని హైదరాబాద్కి వచ్చేసినాము. ఇదండి ఈసారి బర్త్డే నాకు ఎలా జరిగింది. మా మేనత్త కూతురు జయక్క నాకు శారీ పెట్టింది బర్త్డే రోజు. ఇది ఒక మెమరీ, ఇంకా అన్ని మెమరీసే. ఈసారి అయితే బర్త్డే చాలా బాగా అనిపించింది నాకు, ఫుల్ ఎంజాయ్గా ఉంది. ఒక అన్న వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళు మాత్రం మిస్ అయ్యారు. ఇంకా ఇది ఇప్పుడు దోమలు బాగా పెరిగిపోయినాయి హైదరాబాద్లో అయితే, చాలా డెంగ్యూ కేసెస్ పెరిగినాయి. చాలా జాగ్రత్తగా ఉండండి దోమలకి కొంచెం.